మన కిచెన్లో హెల్తీగా ఒక రెసిపీని చూపించబోతున్నాను. దీనిని మార్నింగ్ టిఫిన్లోకైనా నైట్ డిన్నర్లోకైనా హెల్తీగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. హెల్తీగా తినాలి అనుకునేవారు, వంట చేయడం రానివారు ఈ రెసిపీని ఒకసారి చేసి చూడండి. హెల్తీతో పాటు ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడూ ఒకే రకమైన రెసిపీస్ కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అద్దరిపోతుంది. మరి లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దామా? ముందుగా మూడు చిన్న టమాటాలని సీడ్స్ తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే ఒక చిన్న ఉల్లిపాయని ఈ సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. సుమారు వంద గ్రాముల వరకు పన్నీర్ని ఇలా పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఎగ్ని వేసుకోవాలి. ఎగ్ని ఇష్టపడేవారు మరొక ఎగ్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఎగ్ని వేసుకున్న తర్వాత కొద్దిగా దంచుకున్న మిరియాల పొడిని వేసుకోవాలి. ఇలా ఎగ్ మీద వేసుకున్న తర్వాత ఎగ్కి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఎగ్కి సాల్ట్ ఎక్కువగా పట్టదండి, కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్ కుక్ అయిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండవ సైడ్కి తిప్పుకున్న తర్వాత స్లో ఫ్లేమ్లో ఎగ్ అనేది కుక్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మరొక నిమిషం వరకు స్లో ఫ్లేమ్లో ఎగ్ని మగ్గించుకున్న తర్వాత చూపించిన విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎగ్ని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవడం వలన మనం వేసుకున్న ఉప్పు, మిరియాల పొడి అనేవి ఎగ్కి పడతాయి. ఒకవేళ ఎగ్ని ఇలా ఫ్రై చేయడం కుదరని వారు కోడిగుడ్డుని ఉడకపెట్టి దానిని పీసెస్లా కట్ చేసి యూస్ చేయొచ్చు. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అలానే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి.
కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. అలానే మనం చేసుకుంటున్న రెసిపీకి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. అర స్పూను వరకు మిరియాలని ఇలా దంచి వేసుకోవాలి. గ్రైండ్ చేసి వేసుకుంటే టేస్ట్ అంత బాగోదండి, ఇలా క్రష్ చేసి వేసుకుంటే బాగుంటుంది. అలానే ఫ్రై చేసుకున్న ఎగ్ను వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి.
మరీ ఎక్కువగా మిక్స్ చేసుకుంటే మనం వేసుకున్న పన్నీర్ అనేది చిదురైపోతుందండి. సో మనం వేసుకున్న ఉప్పు, మిరియాల పొడి అనేది పీసెస్కి కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసాన్ని యాడ్ చేస్తే ట్యాంగీగా భలే ఉంటుందండి. అలానే ఫ్రై చేసుకున్న పల్లీలని మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. మనం వేసుకునే పల్లీలతో అక్కడక్కడ క్రంచీగా తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పల్లీలను వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవే వెజిటేబుల్స్ కాకుండా క్యారెట్, కీరా ఇలా మనకి ఏదైతే అవైలబుల్గా ఉంటాయో ఆ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎంతో హెల్తీగా, ఎమ్మీగా, క్రంచీగా ఉంటుందండి ఈ రెసిపీ. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అలానే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నా నెక్స్ట్ రెసిపీస్ యొక్క నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మరి ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి.